అబ్బా మీరే తోపులు ఇక మేము తీసుకో మళ్ళీ ఒక్కడు పోయింది అనుకో.
ఇంకో ఇంకో ఐటమ్ వస్తుంది. ఇంకో ఐటమ్.
కొంచెం పోలీస్ వెల్ఫేర్ కూడా చూడండి సార్.
చూస్తాము,
యాక్చువల్గా దొంగలు పట్టుకుంటారు కదా సార్, పోలీస్ వెల్ఫేర్ కూడా చూస్తే కొంచెం బాగుంటుంది.
సరే చూస్తాం, మాట్లాడతారు. అదే ఎందుకంటే మన చేతి మాట్లాడాలి, చీఫ్ ఆఫీసర్ చేస్తారు.
సార్ అక్యూజ్ చూపిస్తారా?
చూస్తాం.
దాని వెనకకు రా సల్మాన్, వెనకకు రా. వెనక.
ఇందులో ఏ వన్ ఎవరు సార్, ఏ టూ ఎవరు సార్?
ఏ వన్ సంపత్.
సంపత్
కృష్ణ,
ఆయన ఫాదర్ పేరు
కొంచెం వెనక తీసుకో, మొత్తం కలిసి వస్తుంది.
సార్. ఒకటి సార్, ఈ ట్రాఫిక్ కూడా పిలిచి మరి ఫైన్స్ వేస్తున్నారని ఒక ఆరోపణలు వస్తున్నాయి సార్.
అంటే పొలాల పైన కాదు, అది ఏంటి అంటే ఇప్పుడు మన జిల్లాలో కొన్ని టెంపుల్ థెఫ్ట్స్ అయినాయి. దానికోసం డిఎస్పీ సిరిసిల్ల ఆధ్వర్యంలో అండ్ సిరిసిల్ల రూరల్ సి ఆధ్వర్యంలో ఒక టీమ్ ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో దాదాపు మన జిల్లాలో ట్వెల్వ్ ఒఫెన్సెస్ వీళ్ళు చేశారు. అన్ని దానిలో టెంపుల్ థెఫ్ట్స్ ఉన్నాయి. ఒక రెండు బైక్ థెఫ్ట్, ఒకటి ఇది వైర్ థెఫ్ట్, ఒక షీప్ థెఫ్ట్. సో ఇది వీళ్ళ జస్ట్ మన జిల్లాలో కాదు, మన జిల్లా కాకుండా జగిత్యాల్లో ఒకటి, కొడిమెల్లో ఒక కేసు చేశారు. ఎల్ఎండి అండ్ గంగాధర్ కరీంనగర్లో ఒక కేసు చేశారు, దొంగతనం చేశారు. హుస్నాబాద్ సిద్దిపేట జిల్లాలో కూడా ఒక కేసు దొంగతనం చేశారు. సో ఇప్పుడు వీళ్ళకి మనం ఈరోజు వెహికల్ చెకింగ్లో మార్నింగ్ వీళ్ళకి పట్టుకున్నాము. వీళ్ళ నుండి దాదాపు ఎయిట్ తులాస్ గోల్డ్ రికవరీ అయింది. అది కాకుండా రెండు ఫోన్స్, ఒక ఐరన్ రాడ్, వీళ్ళ ఐరన్ రాడ్తో ఇది పగలు కొట్టిన అది ఐరన్ రాడ్ రికవర్ అయింది. సమ్ ఇరవై గ్రామ్స్ సిల్వర్ కూడా రికవరీ అయింది. సో ఇప్పుడు వీళ్ళ ఎమ్మో ఏంటి అంటే నైట్ టైం అందరు పడుకున్న తర్వాత వీళ్ళ జనరల్గా టెన్ టెన్ థర్టీకి, చాలా ఎక్కువ మిడ్ నైట్ కూడా పోదు, ఎందుకంటే వీళ్ళ ఏంటి పోలీస్ ఎక్కువ తిరుగుతుంది. సో టెన్ టెన్ థర్టీకి వీళ్ళ పోయి ఇది దొంగతనం చేస్తారు. ఏమేం టెంపుల్స్ వారం వారం ఎవరు పోదు అట్లయిన టెంపుల్స్కి వీళ్ళు టార్గెట్ చేశారు. ఇప్పుడు అందరు టెంపుల్ ప్రీస్ట్స్తో లేకపోతే చిన్న చిన్న టెంపుల్ ఉంటుంది, ఊరు బయట ఉంటుంది, ఒక చిన్న కెమెరా వస్తుంది, ఆ టూ థౌజండ్ త్రీ థౌజండ్ది ఒక కెమెరా వస్తుంది, దానిలో మెమరీ కార్డు ఉంటుంది. వేరే ఏం ఎక్స్పెండిచర్ చేయడానికి అవసరం లేదు, మీరు అదే పెట్టించండి. చాలాసార్లు చూసింది అంటే దానిలో కూడా పడే పడతారు. మన దగ్గర సాఫ్ట్వేర్స్ ఉంటుంది, ఫేస్ రికగ్నిషన్ స్కానర్, దానిలో కూడా మనం వాళ్ళకి వెరిఫై చేయొచ్చు. అట్లీస్ట్ మనకి తెలిసిపోతుంది వాళ్ళు ఎట్లా వస్తున్నారు, బైక్లో వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు. సో అది కెమెరాస్ మీరు ఏర్పాటు చేస్తే ఇది దొంగతనం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇప్పుడు వీళ్ళ ఆల్మోస్ట్ మొత్తం ఇంటర్ డిస్ట్రిక్ట్స్లో అన్ని వేరే వేరే మూడు డిస్ట్రిక్ట్స్లో ఎయిటీన్ కేసెస్ చేశారు. సో అంటే మనం పట్టుకున్నాము. సో ఇది దీనిలో మూడు ముగ్గురు పీసీస్ మన Madhu, Chandrasekhar and Srinivas, Satyanarayana head constable and ఎస్ఐతో సహా వీళ్ళు చాలా మంచిగా యాక్ట్ చేసి లాస్ట్ టెన్ డేస్ నుండి గట్టిగా పని చేసి వీళ్ళు పట్టుకున్నాము వాళ్ళ వీళ్ళకి.
సార్, వీళ్ళపైన ఎన్ని
ఎయిటీన్ కేసెస్ ఉన్నాయి, దానిలో ఫోర్టీన్ కేసెస్ మన జిల్లాలో ఉన్నాయి. మన జిల్లాలో కరీంనగర్లో రెండు ఉన్నాయి, జగిత్యాల్లో ఒకటి ఉంది, సిద్దిపేటలో ఒకటి ఉంది.
సార్ వేరే జిల్లాలో
ఇప్పుడు వీళ్ళు ఒప్పుకున్నారు, మేబీ చేసి ఉండవచ్చు, బట్ ఒప్పుకున్నారు, ఎయిటీన్ కేసెస్ ఒప్పుకున్నారు వీళ్ళు. ఇంకా వీళ్ళు ప్రొఫెషనల్ ఒఫెండర్స్, ఇంతకుముందు కూడా జైలు చాలాసార్లు పోయి వచ్చారు. ఇది కొత్త ఒఫెండర్ కాదు, ప్రొఫెషనల్ ఒఫెండర్స్ వీళ్ళు.
వీళ్ళు చాలాసార్లు వెళ్ళొచ్చారు, వీళ్ళపైన ఎలాంటి చర్య?
మన దీని దీనికోసం వీళ్ళపైన హిస్టరీ సర్వేలెన్స్ నడుస్తుంది, ఆ హిస్టరీ షీట్స్ ఉంటుంది. సో మనం వీళ్ళపైన హిస్టరీ షీట్స్ ఆల్రెడీ పెట్టాము ఒక్కరు, ఎందుకంటే ఒక్కడు మనం వేములవాడ రూరల్ అతను, బట్ ఇప్పుడు ఎక్కువ అయితే హైదరాబాద్లో మేడ్చల్లో ఉంటున్నారు, వీళ్ళ వైఫ్తో సహా, సెకండ్ వైఫ్తో సహా హైదరాబాద్లో ఉంటున్నారు. సో మనం వీళ్ళ వీళ్ళ ఇంటికి పోయి every month two three times మన ఎస్ఐ పోయి ఎంక్వైరీ చేస్తారు. అది కాకుండా మన టాస్క్ ఫోర్స్ సీసీఎస్ కూడా వీళ్ళపైన నిఘా పెడుతుంది. వీళ్ళ ఇంట్లో లేదు అంటే నైట్ టైంలో దొంగతనం చేస్తున్నారు, సో అది కూడా మన నిఘా ఉంటుంది వీళ్ళపైన.
సార్, ఇప్పుడు ఎంత ఇద్దరు ఇంకేమైనా దర్యాప్తు వీళ్ళ టీం ఇంకా ఉందని ఏమైనా ఐడియా?
ఇద్దరు ఇద్దరు అరెస్ట్ చేసాము, ఇద్దరు అరెస్ట్ చేసాము. నేను వీళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఏ ఏ వన్ ఏ టూ, ఏ టూ అంటే వీళ్ళ పాలలు వాళ్ళు ఇద్దరు రిలేటివ్స్.
సార్, ఇంకొకటి సార్, మన సార్, అట్లా పోలీస్.
ఓకే.